చంపించకూడదు కదా, ఏరు లోడేసినాం అనుకో
చచ్చిపోతుంది అది,
మళ్ళీ అవసరానికి.
దొరకవు కదా.
అవును,
మన స్ట్రాంగ్ ఉందా, గట్టిగా ఉందా? పిల్ల ఏర్లు చూడు ఎట్లా
చిన్న ఏర్లు దానికి తాట రాదంట.
ముదిరేరే ఉందా? ఇదిగో చూడండి, ఇదిగో చూస్తున్నారు కదా ఏరు. ఇదో ఇది
పెద్దది
ఇది పెద్ద ఏరు, ఇది చిన్న ఏరు. మనకి చిన్న ఏరు చిన్న ఏరుతో ఉపయోగం లేదు, పెద్ద ఏరే మనకు కావాలా.
చిన్న దానికి తాట రాదులే.
తాత
కొడవలతో కొట్టు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగున్నారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే మన వీడియో జన్ను చెక్క అయితే చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. జన్ను అంటే ఆడవాళ్ళు బాలింతలకి అందరికీ జన్ను అనేది ఏంటంటే, జన్ను వచ్చిన వాళ్ళైతే తలకాయ వాసిపోతుంది, ఇంకేమో కాళ్ళు
బాలింతలకి బాలింతలకి తలకాయ నొప్పి వచ్చేస్తుంది, కండ్లు కనబడకుండా అయిపోతాయి.
తలకాయ అది జన్ను. ఆ జన్ను వచ్చిందంటే
నెలసరి అయినప్పుడు కూడా నిద్రపోతే జన్ను ఎక్కేస్తుంది.
ఆడవాళ్ళు. చూసారు కదా, విన్నారు కదా ఝాన్సీ చెప్పింది. ఇప్పుడు మనం అయితే ఆ చెక్క అయితే లాడదాము. ఆ చెట్టు ఆ చెక్క ఎలా లాడతారు ఏంది చూపిస్తున్నాం. మనం అయితే ఇంటికాడ నుంచి అయితే ఆయుధాలు అయితే తెచ్చుకున్నాం.
మన ఆయుధాలు కొడవలు.
ఇప్పుడు మనమైతే ఇప్పుడు మనమైతే ఆ చెట్టు దగ్గర వదలండి. అది మామూలుగా జన్ను ఎక్కేవాళ్ళు మగవాళ్ళకి కూడా పనికొస్తుంది అది.
ఫ్రెండ్స్, చెట్టలు అయితే పోవాలా, అడవులోనే ఉంటుంది చెట్టు అయితే. కాయ ఆడుందా చెట్టు?
ఇది కానీ ఇదే కదా, ఇంకా ఇది ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా చెట్టు అయితే.
ఈ చెట్టు అంతకు ముందు వీడియోలో చూపించు నువ్వు.
కానీ దీని కాయలు కూడా ఉంటాయి.
అవి కూడా పైన కాయలు, అవిగో ఇగో రెండు కాయలు ఆడ కదా గో మధ్యలో.
ఏయా వెయ్యా ఫ్రెండ్స్ ఈ కాయలు అయితే చూడండి, కాయలు చూడండి ఎలా ఉన్నాయి. ఈ పసుపు కలర్లో వచ్చేస్తాయి ఈ కాయలు అయితే. బాగా చూడండి చెట్టు అయితే బాగా చూడండి,
చిన్న ఆకు,
చిన్నాకు పసుపు కలర్లో వచ్చేస్తాయి ఈ చెట్లు.
పువ్వు గిన్నేరుకాయ చెట్టు ఉంటుంది ఫ్రెండ్స్, అలా ఉంటుంది పూత పువ్వు పసుపుగా,
పువ్వు పసుపు ఉంటుందిలే, కాయ మళ్ళీ పువ్వు అదే మాదిరిగా ఉంటుంది. చూడండి ఎలా ఉందో.
అదే మోడల్ ఉంటుంది పువ్వు అయితే పసుపుగా.
ఇప్పుడు మనం అయితే చూడండి శుభ్రం చేసేసుకుందాం.
కింద అయితే ఏర్లు లోడాలా, ముందు దాంతా శుభ్రం చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఈత మండ్లు అవన్నీ ఉన్నాయి, గుచ్చుకుంటలే.
గుచ్చుకో
ముళ్ళు ఉన్నాయి చెట్టుకు కూడా.
ముళ్ళు గుచ్చుకుంటాయి ఇవి కూడా. సాయంకాలం ముళ్ళు గుచ్చుకుంటాయి.
కద్దెచ్చున్నాస్తుంది.
మనం శుభ్రం చేసుకోవాలి. ఇక్కడ ఉంటుంది రాని చూపిస్తే చూపిద్దరు దగ్గర.
ఇలా కష్టపడాలి, కష్టపడితేనే ఫలితం దొరుకుతుంది. చెట్టు మోదుట్లే కదా, దాంతో సదరం చేసుకోవద్దు అవన్నీ.
చూడండి ఫ్రెండ్స్, పెద్ద చెట్టు ఇది, చాలా పెద్ద చెట్టు ఇది. చూస్తున్నారు కదా.
ఈ చెట్టు కాయలు తలకు కూడా పూసుకుంటారు చుండ్రుకి.
మనం ఈ చెట్టుని ఎందుకంటే నరకందే, ఇది మళ్ళీ ఇంకో రోజు ఉపయోగపడుతుంది. అందువల్ల మనం చెట్టు ఆ ఏరు తాట వారికే తీసుకుంటాం. అదే అనమాట జని చెక్క అనేది, తాట వారికే తీసుకుంటాం మనం.
లోడుతా ఉన్నాడు చుట్టుపక్కల ఉన్న ఏర్లు.
ఇదిగో ఉన్నదిరా ఫ్రెండ్స్, ఏరైతే కనపడ్డది ఇదే కదా,
ఏదే చెట్టుది చెట్టుది గమనించు, లేకపోతే ఏదంటే అది లోడేసా.
ఇదే కదా గ్యాస్ చెట్టు. ఫ్రెండ్స్ ఏరైతే కనపడ్డది చూద్దారండి. ఇదో ఏరు
ముద్రది
ముద్ర పోంది ఫ్రెండ్స్, ఏరైతే
ముద్ర ఏరు తీసుకుంటే తాట వస్తుంది.
తాట వస్తుంది అనమాట. ఏరు చూస్తున్నారు కదా,
కత్తి తెచ్చుకుంటే బాగుంది, మేము తెగ్గొట్టదానికి తెగతుంది ఇప్పుడు కొడలతో.
తెగిపోద్దులే. అట్టా చెట్టు మొత్తం లోడకూడదు ఫ్రెండ్స్, దోమలు అయితే కుట్టేస్తున్నాయి. చెట్టు అంతా లోడకూడదు, మనకు కావాల్సిన వారికి లోడుకోవాలి. ఉపయోగపడేట పది మందికి మనకు కావాల్సిన వారికి లోడుకొని ఎత్తుకుని వెళ్దాం.
చెట్టు అంతా చంపకూడదు కదా, ఏరు లోడేసినాం అనుకో
చచ్చిపోతుంది అది,
మళ్ళీ అవసరానికి.
దొరకవు కదా.
అవును,
బాగా స్ట్రాంగ్ ఉందా, గట్టిగా ఉందా? పిల్ల ఏర్లు చూడు ఎట్లా
చిన్న ఏర్లు దానికి తాట రాదంట.
ముదిరేరే ఉందా? ఇదిగోండి చూస్తున్నారు కదా ఏరు, ఇదో ఇది
పెద్దది.
ఇది పెద్ద ఏరు, ఇది చిన్న ఏరు. మన చిన్న ఏరు చిన్న ఏరుతో ఉపయోగం లేదు, పెద్ద ఏరే మనకు కావాలి.
చిన్న దానికి తాట రాదులే.
తాట
కొడవలతో కొట్టు. పోత పోయిలే దీంట్లో. పువ్వులు పసుపు రంగులో ఉంటాయి ఫ్రెండ్స్ ఈ పువ్వులు. గిన్నేరకాయలు తోపుతుంటాయి పువ్వులు. ఆకైతే ఇలా ఉంటుంది, చిన్నగా ఉంటుంది.
మనమైతే ఏరైతే లోడ్ వేసుకున్నాం. ఇది లోడ్ వేసుకున్న తర్వాత మళ్ళీ అయితే మన చెట్టు అయితే పుడిసేయాలి. చెట్టుని అయితే పుడిసేద్దాం ఫ్రెండ్స్. మనం అయితే చెక్క అయితే లోడ్ వేసాము. ఇదో చెక్క అంటే ఇది ఏరు మాదిరిగా ఉంటుంది, దాని మీద నుండి తాట తీసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని కడుక్కునేసి మీకు జాన్ సమ్మతి దీన్ని ఎలా వాడాలి ఏందనేది జాన్ సమ్మతి చెప్తుంది. ఇప్పుడు మనం పోయి దీన్ని అయితే నీట్గా కడిగేద్దాం. కడిగేసి మట్టి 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 అయితే కడిగేద్దాం.
మట్టి మట్టి కడిగేసు
కడిగేసి మీకైతే జాన్ సమ్మతి చెప్తుంది. చెట్టు అయితే చూడండి ఇదేను. మనం అయితే ఒక వేరే లోడుకున్నాము, ఇంక మిగతా ఏర్లు లోడలేదు మనం, ఎందుకంటే ఇది చాలా మందికి ఉపయోగపడుతుంది కాబట్టి. అందువల్ల దీని కాయలు కూడా చాలా ఉపయోగం ఉన్నాయి. మీరు కావాలంటే కామెంట్ చేయండి, ఇది కాయలు దేనికి ఉపయోగపడతాయి వీడియో కూడా చేస్తాము కావాలనుకుంటే. సరే ఫ్రెండ్స్, మనం అయితే వెళ్దాం.
ఫ్రెండ్స్ కడిగేసాము. ఏరైతే ఇలా ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్, ఏరైతే మనం కడిగేసాం. కడిగిన తర్వాత చూడండి ఎలా వచ్చేసిందో. జాన్సమ్ కడిగిన చూడండి తెల్లగా ఉందా. ఇందాక మట్టి మట్టిగా ఉన్నింది కాబట్టి మీకు అర్థం కాలేదు. ఇప్పుడు చూడండి ఎలా ఉందో.
బెరడు ఇట్లా లాగేసుకోవాలి.
పైనుండే తాటను అలా తీసేసుకోవాలి. ఇంకా చూస్తున్నారు కదా, ఆ మాదిరి ఒలిచేసుకోవాలి తాట అంతా.
దీంతో పండ్లే మనకి పరివచ్చు.
దాంతో మనకు పని లేదు ఆ ఏరుతో. మనకు పైనుండే చెక్క తాట వారికే అది చెక్క అనమాట.
తాట వాకే జొన్న చెక్క.
జన్ని చెక్క అనేది అదేను.
దీన్ని ఎండబెట్టుకొని దాచిపెట్టుకోవచ్చు. ఎప్పుడన్నా జన్ను ఎక్కినప్పుడు ఉపయోగించుకోవచ్చు.
అది మనం ఇప్పుడు చూడండి, ఇది పచ్చిగా ఎలా ఉందంటే ఫ్రెండ్స్ చూడండి, చూడండి తెల్లగా ఉంది పచ్చిది.
పచ్చిది ఇది
ఇది మనం ఎండబెడితే ఎలా ఉంటుందంటే ఇప్పుడు చూపిస్తా చూడండి.
ఇలా ఉంటుంది.
మేము ఆల్రెడీ లోడుకుని ఇంట్లో పెట్టుకో ఉంటాము, అందుకని లోడుకోపోయారు దీన్ని.
మొన్న మా వదిన వాళ్ళు లోడుకోబోయారు.
చూడండి ఎలా ఉందో, ఎండిపోయింది ఎలా ఉందో చూడండి. ఇది అనమాట ఎండింది.
ఈ
దీనంతా నవలీయకూడదు. మనకు జన్ను ఎక్కినప్పుడు అంతా నవలీయకూడదు, ఒక్కరంతా.
ఒక్కరొంత నవల గోరు చిటికెడు అంతా, ఎక్కువ నవ్వులు కూడా మళ్ళీ ఇంకో అంతే
ఈ ఒక్కరంతే మనకి తలకెక్కున్న జన్ను అంతా కూడా కిందకు వచ్చేస్తుంది.
కిందకి దిగిపోద్ది.
అంటే దీన్ని ఇట్లా నోట్లో పెట్టేసుకోవాలి. నోట్లో పెట్టేసుకుని నవ్వులేసి ఆ రసం మింగాలి. కొద్దిగా మింగినప్పుడు చేదుగా ఉంది,
చిన్న చేదు ఉండదు, భయంకరమైన చేదు ఇది.
చేదుగా ఉంది. ఆ రసం ఒకరంతా మింగి కడుపులోకి పోయి అప్పుడు ఇట్లా ఉంచేసుకోవాలి తలకాయ. మనకి కళ్ళకి ఇక్కడికి ఎక్కేస్తుంటుంది, తలనొప్పి వచ్చేస్తుంది, కండ్లు కనబడవు.
అవును, తలకాయ కూడా వాసిపోతుంది అంటున్నా
బాలింతలకి నెలసారి అయినప్పుడు నిద్రపోయినా జన్నెక్కేస్తుంది, బాలింతలప్పుడు కూడా జన్నెక్కేస్తుంది.
బాలింతలకి. నెక్కేస్తుంది.
దీన్ని తిన్నప్పుడు మనకి నీళ్ళు వస్తాయి. ఆ జోమంతా ఊసియాల, ఆ జోమంతా ఊసియాల, మనకి కండ్ల గుండా కూడా నీళ్ళు వచ్చేస్తాయి.
ఊసేయాలి మనం, ఊసేయాలి.
అప్పుడు అవి దిగాకుందికి మనకి జన్ను దిగాకుందికి మనకి కండ్లు కూడా తేట పడతాయి.
వింటున్నారు కదా ఫ్రెండ్స్ అది.
మిరియాల గింజలు కూడా పెట్టుకున్నారు ఫ్రెండ్స్ జన్ను ఎక్కినప్పుడు. మిరియాల గింజ మనం రసం చేసుకుంటాం కదా, మిరియాల గింజ దాన్ని కంట్లో పెట్టుకుంటారు సాదుకొని. జన్ను అయితే మనకు మంట గింట ఉండదు. జన్ను లేకపోయిందనుకో చిన్న విపరీతమైన మంట కాదు.
ఓ అంటే ద మంట అంటే దాన్ని కనుక్కోవడానికి, జన్నుని కనుక్కోవడానికి ఈ ట్రిక్ వాడిన తర్వాత అప్పుడు ఈ చెక్క వాడాలి మనం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ అది చూడండి ఎలా ఉందో.
ఎండబెట్టుకొని ఇంట్లో పెట్టేసుకోవాలి.
మనకి ఎప్పుడు అవసరమో అప్పుడు వాడుకోవచ్చు దీని అయితే. ఇంట్లో పెట్టేసుకున్న తర్వాత చూడండి ఎలా ఉందో.
చేదుగా ఉంటుంది, అయినా మింగాలి, మనకి బాగాలేదు కాబట్టి మింగాల. మగవాళ్ళకి కూడా వస్తుంది, మగవాళ్ళకి మెడజవాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు వచ్చేస్తాయి.
ఈ వీడియోలో అలా చెప్పకూడదు, మగ
చెప్పకూడదు, ఇండళ్ళకి ఇంటి దగ్గర పెద్దవాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళని అడిగి తెలుసుకోండి.
ఆడికి మగవాళ్ళకి జన్ను అనేది ఎలా వస్తుంది అనేది.
మగవాళ్ళకి జర్నీ ఎలా వస్తుందని మగవాళ్ళు కూడా వాడుకోవచ్చు. మెడజోవాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు వచ్చేస్తాయి. ఇదే మార్గం చేసుకోండి. చెక్క ఎత్తి నోట్లో పెట్టుకొని అట్లా నవ్వులి ఆ సారం అనేది మింగాల. అప్పుడు మనకున్న జన్నంతా దిగిపోద్ది.
కానీ మనం ఎక్కువ ఎక్కువ తినకూడదు అనమాట. గోరు చిటికెడు అంతే, గోరు చిటికెడు అంతే తినాలి అంతే.
కొద్దిగానే సేదుగా ఉన్నది.
భయంకరమైన చేదు ఉంటుంది. పాము చెక్క కూడా చేదు ఉంటుంది, అదే చేదు. కానీ మనోళ్ళు
ఇది మన కాకరకాయలాగా, కాకరకాయ తింటే ఎట్లా ఉంటుంది చేదు, ఆ మారుగుంది ఒక రవ్వ.
పెద్దగా లేదు. చూస్తున్నారు కదా మీరు, పదే పదే చూపిస్తున్నారు అనమాకండి. చూడండి ఇవన్నీ ఒలుచుకుని మేమైతే ఎండబెట్టుకుని ఇంట్లో పెట్టేసుకుంటాం ఫ్రెండ్స్. ఇవి చూడండి ఎలా ఉందో. ఇంతే చెప్పిన చెప్పినట్టుగా చేసినారంటే బాగుంటుంది ఫ్రెండ్స్. చూశారు కదా
ఇప్పుడు కూడా జరుగుతున్నాయి, మేమైతే అబద్ధాలు అయితే చెప్పట్లేదు, మేము వాడుతూనే ఉన్నాం.
మా ఊరిలో మేము మేమైతే మేము నాటు ఎదుగులు అయితే వాడుతూనే ఉంటాము.
ఇప్పుడు ఇది మీకు చెప్పాలని అడిగి అడిగి అడగంగా అడగంగా అప్పుడు చెప్పారు. కానీ వాళ్ళైతే చూపించలేదు పలానా దగ్గర.
అది మేమే కనుక్కొని చూస్తున్నాం కదా.
ఇదన్నమాట జన్ని చెక్క అనేది. ఫ్రెండ్స్, ఈ చెక్కను వదిలేటప్పుడు పత్తి ఏముండాలంటే ఎండి చేప, చికెను, చ గుంట చేపలు, ఏ చేపలైనా సరే, చెరువు చేపలు, సముద్రపు చేపలు, చికెను అసలు తినకూడదు ఫ్రెండ్స్.
గుంట చేపలు, అయ్యే చెరువు చేపలు, సముద్రపు చేపలు.
ఇవే అన్నమాట దీనికి పత్యాలు.
ఈ నాటు వైద్యులు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి.
నాటు వైద్యులు కాబట్టి ఇవే పత్యాలు. అటని చెప్పి మనం ఈ చెక్క నూరిన తర్వాత ఏ అంటే అవి తినకూడదు.
ఆ ఒక్కరోజే దాన్ని తిన్న రోజు.
దాన్ని తిన్న రోజైతే ఈ పత్యాలు ఉంటే చాలు, మనకైతే జన్ను అయితే తగ్గిపోద్ది.
ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూడండి, లాస్ట్ ఇదన్నమాట వేరు. మరో వీడియోతో ఉంటాం.
బాయ్.
Bye friends. మీకు ఎలాంటి వీడియోలు కావాలో కూడా కామెంట్ చేయండి. కానీ మాకు కొంచెం లేట్ అవుతుంది, అందువల్ల అయితే వీడియోలు చేయలేకపోతున్నాము.
అవును,
మీకైతే మేము మీరు కామెంట్లు పెట్టిన వీడియోలు అయితే మేము ఖచ్చితంగా చేసి అయితే చూపిస్తాం చూపిస్తాం.
మాకు తెలిసినటివి మీకు చూపిస్తున్నాం ఫ్రెండ్స్.